పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరు. భారతీయ పౌరుషం బ్రిటిష్ వారికి రుచి చూపించిన ఉద్ధంసింగ్ జననం. జలియన్ వాలాబాగ్లో నీచుడు జనరల్ డయ్యర్ చేసిన మారణహోమ దురాగతాన్ని కళ్ళ ఎదుట చూసి చలించిపోయిన ఇరవై సంవత్సరాల ఉద్ధంసింగ్ నీచుడు డయ్యర్ను చంపడానికి ఉద్ధంసింగ్ ప్రతిజ్ఞ. సంవత్సరాలు ఎదురు చూసి వేరువేరు దేశాల ద్వారా ఇంగ్లాండు చేరిక. చివరికి నీచుడు డయ్యర్ను పంతొమ్మిది వందల నలభై మార్చి పదమూడు తేదీన తుపాకీతో కాల్చి చంపాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఉద్ధమ్ సింగ్ను ఇంగ్లాండ్లోనే త్వర త్వరగా విచారణ చేసి ఉరిశిక్ష విధించి ముప్పై ఒకటి జూలై పంతొమ్మిది వందల నలభైన అమలు చేసింది. ఉద్ధమ్ సింగ్కి జయంతి నివాళులు. వాట్సాప్లో సేకరించి అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.